దేశవ్యాప్తంగా ఇప్పుడు dhurandhar సినిమా సంచలనం సృష్టిస్తోంది. పాకిస్తాన్ తీవ్రవాదులతో స్నేహం చేసి వారినే చంపేసిన హీరో కథే ఈ dhurandhar. ఈ స్పై రివెంజ్ టెర్రరిస్ట్ బ్యాక్గ్రౌండ్ స్టోరీలతో ఎన్నో బాలీవుడ్ మూవీస్ వచ్చాయి. కానీ dhurandhar వాటికి భిన్నం. ఇందులో హీరో పాత్ర అత్యద్భుతంగా ఉంటుంది. కాకపోతే అందులోని కొన్ని దృశ్యాలు, సీన్లు, తీవ్రవాద ఆపరేషన్లు ఓ రియల్ హీరోను గుర్తు చేస్తాయి. అతనే major mohit Sharma. Dhurandhar cinema మాత్రమే కానీ major Mohit Sharma real time లో పాకిస్తాన్ లో స్పైగా చేరారు. మనకు స్పై అంటే చాలు అజిత్ దోవల్ గుర్తుకొచ్చేస్తారు. అయితే అజిత్ దోవల్ కంటే కూడా ఇతను బోర్డర్ లో నిలబడి పోరాటాలు చేశారు. వాస్తవానికి dhurandhar సినిమా చూసిన చాలా మంది ఇది మోహిత్ శర్మ కథ కదా అని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ఎందుకంటే పాకిస్తాన్ వెళ్లి అడవుల్లో తీవ్రవాదుల ముఠాను మొత్తం లేపేసిన ఏకైక వీరుడు మేజర్ మోహిత్ శర్మ. మరి ఇది అతని కథ కాకుంటే మరెవరిది? పైగా అందులోని కొన్ని గుహలు, లొకేషన్లు మాత్రమే కాదు, ఆపరేషన్లు కూడా అవే. ఇక లుక్ కూడా దాదాపుగా అలాంటి పోలికలనే కలిగి ఉంది. మరి ఇంతకీ ఎవరి మేజర్ మోహిత్ శర్మ? హర్యానాలోని రోహతక్ లో జనవరి పదమూడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పుట్టారు. తండ్రి రాజేంద్ర ప్రసాద్ శర్మ, తల్లి సుశీలా శర్మ. గజియాబాద్ లోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో పన్నెండో తరగతి వరకు చదువుకున్నారు. కానీ అతని డ్రీమ్ ఇండియన్ ఆర్మీలో పనిచేయటం, దేశం కోసం ఏదైనా కొత్తగా చేయాలనే తపన అతనిది. దానికోసం కలలుకంటూ ఉండేవారు. కానీ మహారాష్ట్రలోని షగావ్లో ఉన్న Shri Sant Gajanan Maharaj college of engineering లో జాయిన్ అయ్యారు. ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం చదువుతూ ఉండగానే నేషనల్ డిఫెన్స్ అకాడమీ నోటిఫికేషన్ వచ్చింది. వాస్తవానికి అతని తల్లిదండ్రులకు ఆర్మీలో జాయిన్ కావడం ఇష్టం లేదు. తమ రెండవ కొడుకుగా అల్లారు ముద్దుగా పెరిగాడు. అతనికి ధైర్యం లేదులే అనుకున్నారు. ఎప్పుడూ సినిమాలు చూస్తూ, పుస్తకాలు చదువుతూ స్నేహితులతో ఆహ్లాదంగా గడిపేవాడు. కానీ అతని మనసులో ఉన్నది ఎవరికీ తెలియదు, అతనికి మాత్రమే తెలుసు. దేశం కోసం దుమ్ము రేపే సాహసాలు చేయాలి, దేశ సేవలోనే సేద తీరాలనేది కసిగా ఉండేది. అలా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇండియన్ మిలిటరీ అకాడమీలో చేరారు. మూడేళ్లు ఎన్డీఏలో కఠోరమైన శిక్షణ తీసుకుని టాపర్ గా నిలిచారు. మోహిత్ శర్మ గురువు కల్నల్ భవానీ సింగ్. అయితే బాక్సింగ్ లో మోహిత్ శర్మ ఛాంపియన్, గుర్రపు స్వారీలో కూడా నెంబర్ వన్. తనకు ఇష్టమైన గుర్రం ఇంద్ర. తన బ్యాచ్ లో బెస్ట్ స్విమ్మర్ గా కూడా పేరు తెచ్చుకున్నారు ఆయన. ఆ తర్వాత మద్రాస్ రెజిమెంట్ ఐదో బెటాలియన్ లో జాయిన్ అయ్యారు మోహిత్ శర్మ. తాను అనుకున్నది సాధించానని ఎంతో సంతోషించారు. ఫస్ట్ పోస్టింగ్ హైదరాబాద్ లోనే సాగింది. ఆ తర్వాత ముప్పై ఎనిమిది రాష్ట్రీయ రైఫిల్స్ లో జాయిన్ అయ్యారు. కానీ అతని లక్ష్యం పారా కమాండో కావాలని. రెండు వేల మూడులో విజయవంతంగా పారా కమాండోగా మోహిత్ అన్ని పరీక్షలు పాస్ అయ్యి తాను అనుకున్నది సాధించారు. ఏదైనా సరే మనసులో అనుకుంటే సాధించే వరకు వదిలిపెట్టరు శర్మ. పారా కమాండోగా మోహిత్ కు కశ్మీర్ లో ఫస్ట్ డ్యూటీ. అయితే రెండు వేల నాలుగులో హిజ్బుల్ ముజాహిద్దీన్ గురించి రహస్యాలు తెలుసుకునేందుకు సీక్రెట్ ఆపరేషన్ చేయాలని ఇండియన్ ఆర్మీ ఆ బాధ్యతలను మేజర్ మోహిత్ శర్మకు అప్పగించారు. ఇంకేముంది, కశ్మీర్ లోనే లాంగ్ హెయిర్ పెంచేశారు, ముస్లింలా మారిపోయారు. ఖురాన్ నేర్చుకున్నారు, ప్రార్థనలు చేశారు, ముస్లింలా మారిపోయారు. మొత్తం సైన్యంతో బంధం తెంచేసుకున్నారు. కేవలం తనకు ఆదేశాలు ఇచ్చిన ముగ్గురు అధికారులకు మాత్రమే ఈ విషయం తెలుసు.
అతని బెటాలియన్ కు కూడా తెలియదు. ఎందుకంటే హైదరాబాద్ లో ప్రత్యేక పనుల మీద పంపామని చెప్పారు. అతని code name Iftikhar Bhat. Iftikhar Bhat గా కశ్మీర్ లోనే తిరిగేవాడు. స్థానికంగానే కశ్మీర్ ఎలా తిరిగాడు. అలా మెల్లిగా భారత్ మీద వ్యతిరేకంగా మాట్లాడుతూ కొంతమంది యువకులకు దగ్గరయ్యాడు. పాకిస్తాన్ అంటే నాకు చాలా ఇష్టం, ఇండియన్ ఆర్మీని తుక్కు తుక్కుగా నాశనం చేయాలంటూ నినాదాలిస్తూ తన కసిని చూపించేవాడు. ఇంకేముంది, డైరెక్ట్ గా ఆ తర్వాత హిజ్బుల్ ముజాహిద్దీన్ తీవ్రవాదులు ఏకంగా కశ్మీర్ అడవులు దాటి సరిహద్దు దాటించి పాకిస్తాన్ తీసుకెళ్లారు. వాళ్ళ దృష్టిలో అతని పేరు ఇఫ్తికార్ భట్. హిజ్బుల్ ముఠాలో చేరిపోయాడు. వారితో కలిసి పాకిస్తాన్ లోని కొన్ని ప్రాంతాలు తిరిగాడు. పాక్ ఆక్రమిత కశ్మీర్ తో పాటు ఇతర స్థావరాలను కనిపెట్టేశాడు. చివరకు భారత్ మీద దాడి చేసేందుకు ఏర్పాటు చేసిన ఎనిమిది మంది తీవ్రవాద ముఠాలలో ఒకడు ఇఫ్తికార్. అతనికి హిజ్బుల్ కమాండర్లు శిక్షణ ఇచ్చారు. ఆర్మీ పోస్ట్ మీద దాడి చేసి సైనికులను చంపాలనే ఆపరేషన్ అప్పగించారు. ఏకే ఫార్టీ సెవెన్ కాల్చడం నుంచి గ్రెనేడ్లు పేల్చే వరకు ట్రైనింగ్ ఇచ్చారు. ఇక అక్కడున్నప్పుడే తన కూతురు పుట్టినరోజు ఆ రోజు అని గుర్తుకొచ్చింది. అయినా సరే పాకిస్తాన్ తీవ్రవాదులతో టీ తాగుతూ నవ్వుతూ ఎంజాయ్ చేస్తూ ఉండేవాడు. తన కూతురు పుట్టినరోజు గుర్తుకొచ్చినా సరే మనసు చలించకుండా ఆయన పీఓకే గుట్టల్లోని దట్టమైన అడవుల్లోనే ఉన్నాడు. చివరకు హిజ్బుల్ తీవ్రవాదులు మొత్తం ఎనిమిది మందిని సరిహద్దు దాటించి భారత్ లోకి చొప్పించారు. అది కూడా రాత్రి సమయంలోనే. తెల్లవారుజామున మూడు గంటలకు కొండలు దాటి కశ్మీర్లోని ఓ గ్రామంలోకి వచ్చాడు. అక్కడి నుంచి తనకు తెలిసిన దారే ఆర్మీ పోస్ట్ మీద ఎలా దాడి చేయాలి, ఎలా తప్పించుకోవాలో ఆ ముఠా తీవ్రవాద నాయకుడు మోహిత్ శర్మ కూడా వివరించాడు. షార్ప్ షూటింగ్ లో పేరున్న వ్యక్తి కావడంతో మోహిత్ కి ప్రత్యేక ఇన్స్ట్రక్షన్స్ కొన్ని ఇచ్చాడు. కానీ వాళ్ళంతా ఆపరేషన్ కు సిద్ధమయ్యే ముందు కాసేపు విశ్రాంతి తీసుకోవాలనుకున్నారు. అలా కాసేపు నిద్రపోయారంతే. అలా నిద్రపోదామని పడుకోగానే గన్ తీసుకున్న మోహిత్ శర్మ అందరినీ నిద్రలోనే లేపేశాడు. ఆ తర్వాత అక్కడి నుంచి సాధారణ వ్యక్తిలా వచ్చి తన ఆర్మీ అధికారులకు సమాచారం ఇచ్చాడు. అయితే ఆ తర్వాత రోజు తాము ఎన్కౌంటర్ లో ఎనిమిది మంది తీవ్రవాదులను చంపేశామని భారత ఆర్మీ ప్రకటించింది. ఈ ఒక్క ఆపరేషన్ తో మోహిత్ శర్మ మొత్తం ఆర్మీకే హీరో అయిపోయారు. కేంద్రం కూడా ప్రత్యేకంగా అభినందించింది. ఎందుకంటే మిలిటరీ టార్గెట్స్ ను పిన్ పాయింట్ గా చెప్పారు ఆయన. ఎక్కడ ఏ క్యాంప్ ఉంది, సరిహద్దుకు ఎంత దూరంలో తీవ్రవాదులకు శిక్షణ ఇస్తున్నారు, ఎక్కడి నుంచి దేశంలోకి సరిహద్దు దాటిస్తున్నారనే వివరాలు చెప్పారు. ఈ సాహసానికి గ్యాలంటరీ మెడల్ ఇచ్చి సత్కరించింది భారత ప్రభుత్వం. ఆ తర్వాత ఎన్నో ఆపరేషన్స్ లో మోహిత్ శర్మ పాల్గొన్నారు. మరీ ముఖ్యంగా సరిహద్దు దగ్గర తీవ్రవాదులు దేశంలోకి చొరబడే అత్యంత కఠినమైన వాతావరణం ఉండే కుప్వారాలో డ్యూటీ చేశారు. తన టీంకు ఆయన ఎప్పుడూ మార్గదర్శనం చేస్తూ స్ఫూర్తి నింపేవారు. తానే ముందుండి తీవ్రవాదులు అంతు చూసేవారు. వాస్తవానికి మార్చి రెండు వేల తొమ్మిదిలో ఇంటికి రావాలి, తన కూతురుతో ఆయన ఆడుకోవాలనుకున్నారు. కానీ అతని స్నేహితుడు పెళ్లి కోసం సెలవులు అడిగాడు. తన టీంను లీడ్ చేయడం కోసం తన సెలవులను త్యాగం చేశారు ఆయన. నెల తర్వాత మళ్లీ ఇంటికి రావాలనుకున్నారు. అప్పటికే ఢిల్లీకి తన కుటుంబాన్ని తీసుకొచ్చారు. అయితే జమ్మూ కాశ్మీర్ కుప్వారా జిల్లాలోని హఫ్రుదా అడవి గుండా తీవ్రవాదులు చొరబడ్డారనే విషయం ఇంటెలిజెన్స్ పసిగట్టింది. వాళ్ళను ఏరివేసే పనిని మేజర్ మోహిత్ శర్మకు అప్పగించింది. ఎందుకంటే ఆ అడవిపై గట్టిగా పట్టున్న వ్యక్తి మాత్రమే కాదు, ఫారెస్ట్ ఆపరేషన్స్ లో దిట్ట major mohit Sharma.
చలికాలం ముగియడంతో తీవ్రవాదులు దేశంలోకి వస్తారని తెలుసు. అదే జరిగింది కూడా. దీంతో తన టీంని తీసుకుని అడవుల్లోకి వెళ్లిపోయారు. అయితే సరిగ్గా తీవ్రవాదులు కేవలం యాభై మీటర్ల దూరంలోనే కనిపించడంతో క్లోజ్ గా భారీ కాల్పులు జరిగాయి. తన టీం మొత్తాన్ని తీవ్రవాదులను చుట్టుముట్టేలా రౌండప్ చేయించారు ఆయన. కానీ ఇదే సమయంలో తాను ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్న సమయంలోనే రెండు బుల్లెట్లు వచ్చి తాకాయి. అయినా కూడా ఆయన భయపడలేదు. తన టీం ప్రాణాలు కాపాడాలి, శత్రువులను చంపాలన్న ఉద్దేశంతో వాకీ టాకీలో ఆదేశాలు ఇస్తూనే ఉన్నారు. నాకేం కాలేదు, మీరు ముందుకు సాగండి అంటూ డైరెక్షన్ ఇచ్చారు. అయితే అదే సమయంలో ఇద్దరు తన టీంలోని సైనికులు ఓ చిన్న బండ పక్కన ఉండి కాల్పులు జరుపుతూ ఉండగా నలుగురు తీవ్రవాదులు ఒకేసారి వారిపైకి కాల్పులు మొదలు పెట్టారు. ఇదే సమయంలో తన ప్రాణాలు ఎలాగైనా పోతాయని నా స్నేహితులను కాపాడాలనుకున్న major mohit sharma వీరుడిలా లేచి వారికి ఎదురెళ్లి ఆ నలుగురిని కాల్చి చంపేశారు. తన వాళ్లకు రక్షణగా అడ్డుగా నిలబడ్డారు ఆయన. ఆ తర్వాత అవే తుపాకీ గుళ్లకు ఆయన నేల కొరిగారు. ఈ హఠాత్ పరిణామం చూసిన తన తోటి సైనికులు ఒక్కసారిగా వణికిపోయారు. ఎందుకంటే తుపాకీతో ఎదురెళ్లి కాల్చడం యుద్ధ తంత్రం కాదు, మాకు ధైర్యం చెప్పి జాగ్రత్తలు చెప్పి అలా ఇలా వెళ్లారని ఆవేదన చెందారు. తానే నలుగురిని హతమార్చారు. మిగతా సైనికులు ఆరుగురు తీవ్రవాదులను హతమార్చి ఆపరేషన్ ముగించారు. కానీ అప్పటికే దేశ సేవలో అమరుడయ్యారు major mohit sharma. ప్రతిష్టాత్మక అశోక చక్రతో భారతదేశం సగర్వంగా ఆయన కీర్తిని దేశానికి తెలిసేలా చేసి గౌరవ పురస్కారం ఇచ్చింది. అయితే పాకిస్తాన్ సీక్రెట్ ఆపరేషన్లు major mohit sharma వీరమరణం తర్వాతే ప్రపంచానికి తెలిసాయి. గజియాబాద్ లో ఆయన గుర్తుగా భారీ విగ్రహం ఏర్పాటు చేసింది ప్రభుత్వం. అంతేకాదు, గజియాబాద్ లోని రాజేంద్ర నగర్ మెట్రో స్టేషన్ కు ఆయన పేరు పెట్టి సత్కరించింది. సరిగ్గా మోహిత్ శర్మ కథని ఈ Dhurandharలో చూపించారు. తీవ్రవాదులతో కలిసిపోయి హీరో చేసిన పోరాటమే ఈ సినిమా కథ. ఇలాంటి ఆపరేషన్ చేసిన వ్యక్తి మోహిత్ శర్మ మాత్రమే. కానీ ఇది మోహిత్ బయోగ్రఫీ కాదని నిర్మాతలు దర్శకుడు ప్రకటించారు. కానీ అది ఆయన కథే అన్నది నిజం. మరి మోహిత్ శర్మకి తప్పకుండా సెల్యూట్ చేద్దాం. జై హింద్.